దేవుడు మహాకృపను బట్టి అఖిలవతి గారు, శ్రీవర్షిణి గారు మన యొక్క సంఘానికి పరిచయం చేసిన మేఘనా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన యొక్క సన్నిధికి కొంతమంది అంధులను, కళ్ళు కనిపించలేనటువంటి వారిని మన సన్నిధికి తీసుకొని వచ్చి వారికి భోజనం ఏర్పాటు చేసి వారికి కావలసిన కొన్ని నిత్యావసర సరుకులు ఇచ్చి వారికి తగిన కానుకను ఇవ్వడం జరిగిందండి. మేఘనా గారు పుట్టినరోజు సందర్భంగా మేఘనా గారు ఈ యొక్క కార్యక్రమం నిమిత్తమై వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని హెచ్చించారు. ఏ రెక్కల కష్టార్జితాన్ని అయితే వీరి కొరకు వారు హెచ్చించారో ఆ యొక్క రెక్కల కష్టార్జితాన్ని దేవుడు దీవించాలని, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మా యొక్క క్రీస్తు కల్వరి సంఘం తరపున ప్రార్థిస్తూ ఉన్నాము.
మేఘన గారిని ప్రేరేపించి ఈ యొక్క డిజేబుల్డ్ పర్సన్స్ పిలిపించి అనేక మరి రీతులుగా వారు చేస్తున్న, వారు అందిస్తున్న ప్రోత్సాహ నిమిత్తమైన వందనాలు. వారు దీవించుండగా మరి వారి కుటుంబానికి కావాల్సిన ఆశీర్వాదములను, దీవెనలను కుమ్మరించండి. ప్రభా, దినదినము మీరు నూతన కిరీటమును దయచేయమని వేడుకుంటున్నాను. ప్రభా, మరి పుట్టిగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న మేఘనా గారికి మీరు ఉండండి. సంవత్సరం వెంబడి సంవత్సరం మీరు దయా కిరీటములు దయచేసి ఆవిడ మరి ఉద్యోగం మరి ఆ గవర్నమెంట్ సర్వీస్లో ఉందో లేకుంటే ప్రైవేట్ సెక్టర్లో ఉందో నాకు తెలియదు, కానీ ఏ సెక్టర్లో ఉన్నప్పటికీ కూడా ఆమెను ఆశీర్వదించి దీవించి వారికి కావాల్సిన ప్రత్యేక సమృద్ధిని అనుగ్రహించండి. ఏదైతే లోటు ఉన్నదో ఆ లోటును భర్తీ చేస్తూ వాడు నీవంటుండగా బిడ్డను చేతులుగా అప్పగిస్తున్నాను. బిడ్డకు 30 వంతులు రాదు, 60 వంతులు, 100 వంతులుగా ఫలింప చేయండి.
అంతేకాకుండా వారికి ప్రత్యేకమైన కానుకలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏదేమైనా కానీ ఈ యొక్క పుట్టినరోజు, మేఘనా గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ముఖ్యంగా సహకరించిన అఖిలావతి గారిని, అలాగే శ్రీవర్షిణి గారిని, అలాగే యువ గారిని దేవుడు దీవించాలని, యువ గారి యొక్క జాబ్ విషయంలో దేవుడి గొప్ప కార్యం జరిగించాలని మన యొక్క క్రీస్తు కల్వరి సంఘం తరపున మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే అడిగిన వెంటనే సహకరించిన మేఘనా గారిని దేవుడు దీవించాలని, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో మరెన్నో దేవుని నామ మహిమార్థమై ఆవిడ జరిగించుకోవాలని మా యొక్క క్రీస్తు కల్వరి సంఘం తరపున కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయడానికి దేవుడు కృప చూపించాలని మా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము.
అఖిల గారి వారి యొక్క మనుమడు యువ గారి కొరకు ప్రార్థన చేద్దామండి. మరి దేవుడు మరి ఉద్యోగ విషయంలోనూ దేవుడు సహాయం చేయాలని యువ కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి మార్గాలు ద్వారాలు తెరచులాగున ప్రార్థన చేద్దాం.
అలాగనే మరి ఇలా ఇటు విధంగా ఈ యొక్క పరిచర్య చేయడానికి మనకి మరి పరిచయం చేసిన అఖిలావతి గారు, అలాగనే శ్రీవర్షిణి గారు, వారి ఇరువురి కొరకు ప్రార్థన చేద్దామండి. మరి దేవుని సన్నిధికి పరిచయం చేశారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించాలి, ఆశీర్వదించాలి. వారికి ఉన్న బంధకాలు దేవుడు విడిపించబడాలని అఖిలావతి గారిని, వర్షిణి గారిని దేవుడు ఉన్నత స్థాయికి దేవుడు నడిపించాలని వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలాగనే ఈరోజు మరి యొక్క కార్యక్రమానికి మరి చక్కగా వీరికి ఆర్థిక సహాయము, నిత్యావసర సరుకులు అందించిన మేఘన గారు, వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అందులో నిమిత్తమై ఈ యొక్క పరిచర్యలో వారి యొక్క సహకారాన్ని అందించిన ఆ మేఘన గారిని దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని చిన్న ప్రార్థన చేద్దాం. ఇంకను అనేకమైన కార్యక్రమాలు వీరి ద్వారా దేవుడే జరిగించాలని.
అలాగే మేఘన గారి birthday సందర్భంగా ఇక్కడ చూస్తున్నట్లయితే అందులకు ఆ యొక్క నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగిందండి. ఏదేమైనా కానీ ఈ యొక్క పరిచర్యకై సహకరించిన అఖిలవతి గారిని, వర్షిణి గారిని, అలాగే మేఘన గారిని దేవుడు దీవించాలని, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరెన్నో చేయడానికి దేవుడు కృప చూపించాలని మా యొక్క క్రీస్తు కల్వరిపురం ప్రార్థన మందిరం సంఘం తరపున మేమందరం కూడా ఆ దేవుని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. Once again many many more happy returns of the day మేఘనా గారు. God bless you. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ప్రత్యేకమైన వందనాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క గృహాల్లో కూడా అనేకమైన పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి, పెళ్లి రోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి, అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనము వాటికి అనేక విధాలుగా మనము డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. పార్టీలకని లేదంటే రకరకాల విధాలుగా ఆ యొక్క డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. మా యొక్క క్రీస్తు కల్వరిపురం ప్రార్థన మందిరం తరపున మాదొక విన్నపం అండి. ఏంటంటే ఆ ఖర్చు పెడుతున్న డబ్బుల్లో కొంచెం డబ్బులు ఈ యొక్క ఇటువంటి కళ్ళు లేనటువంటి వారికి, లేదంటే వికలాంగులకి, లేదంటే ఆహారం లేక బాధపడుతున్న పేదలకు, ఇటువంటి వారికి పెట్టినట్లయితే మీరు ఎంతైతే పెడుతున్నారో అంతకు రెట్టింపు దేవుడు మీకు ఇస్తాడని, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని మా యొక్క గట్టి నమ్మకం అండి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనకున్న దాంట్లో కొంచెం పక్క వారికి పెట్టడంలో ఏమాత్రం తప్పులేదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే బీదలను కనికరించువారు దేవునికి అప్పించువారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క వీడియో ద్వారా ఒకరైనా ఇటువంటి వారికి సహాయం చేస్తారని ఒక ఉద్దేశంతో ఈ యొక్క వీడియో తీస్తూ ఉన్నామండి.